Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్ సమీపంలో వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో గల ప్రభుత్వ అర్బన్ క్లినిక్ సెంటర్ ఆసుపత్రిని ఈరోజు దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక నాయకులతో కలిసి సందర్శించడం జరిగింది. ఆసుపత్రి డాక్టర్ను ఆమె ఆసుపత్రి వివరాలు అడగటం, రికార్డులు పరిశీలించటం, తగు సూచనలు చేయటం జరిగింది. అందుబాటులో ఉన్న రోగుల్ని పరామర్శించటం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వెంట నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.